మనం కదిలిచ్చేది అవన్నీ వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు. మనకెందుకు? మనం ఒకటి చెప్పి ఒకటి చెబితే మళ్ళీ అది అందుకని మనకి అమ్మ శక్తి గురించి అమ్మకు మనం చేసే పనులు ఇట్లా అభిషేకాలు వారంలో ఇట్లా 2 వారాలు పండుగలకి అభిషేకాలు వారం వారం.
మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. ఇవ్వలేదుగా టికెట్.
తినలేదా?
మనం అప్పుడు దాకా మనం అన్నాం కదా, 100 టికెట్లు అట్లా పెట్టగానే అయిపోతుంది.
కాసేపు ఉండు.
మనం ఆ జనంలో నెట్టుకొని తోసుకొని.
ఎత్తుకునేది ఎందుకు, మొదలవ్వగానే తినేసేది.
కూర్చోండి, అందరు కూర్చోండి. అది మన చెప్పుకొని చేస్తున్నాడు
అమ్మాయి దగ్గర నెంబర్ ఉందా?
జట్టి బాబు అనేవాడు మంచి దాంట్లో ఉన్నాడు, జనసేనాడు. ముగ్గురు కలిసి కమిషనర్ గారు ఏం మాట్లాడాల, నోటీస్ వల్ల ఏమి
మాకు మరి నోటీస్ ఇవ్వాలిగా, ముందు ఏమీ లేకుండా ఎట్లా చేస్తారు?
ఇలా ముగ్గురు అన్న జార్కరు, రమణ, ఓవి రమణ, తర్వాత జట్టి బాబు, కార్పొరేటర్ బాబు, ముగ్గురు కలిసి అంతే కదా ఆయనకు సంబంధించిన అంతే. అది ఇప్పుడు అక్కడ మసీదు ఉంది, ఆ చర్చి ఉంది, అన్నీ ఉన్నాయి.
ఈ మధ్య కాలంలోనే నన్ను పక్కన పెట్టారు.
అది 4 ఏళ్ళు అవుతుంది చర్చి దాని జోలికి పోనంటారు.
3-4 సార్లు ఇంగ్లీష్ గవర్నమెంట్ వాళ్ళు అది వదిలేసి అక్కడే మరి చర్చి కట్టించారు. మరి మనం ఇప్పుడు 50-60 ఏళ్ళ నుంచి
వీళ్ళు అడిగితే
పని చేయండి, వాళ్ళు ఎప్పుడు వస్తారో ఆ రోజు ఫోన్ చెప్పండి, మీటింగ్ పెడదాం, మాట్లాడదాం.
కనీసం 40 ఏళ్ళు పైన.
ఇంట్లో ఎవరు లేనప్పుడు వస్తే కుదరదు.
ఇప్పుడు అన్నయ్య చేతికి వచ్చి 30 ఏళ్ళు అయిందండి గుడి.
జిల్లా అధ్యక్షుడు, జిల్లా కాదు ఇది మండల అధ్యక్షుడు,
వదిన్యాను అమ్మాయిని పిలిపించి మీకు సంతకం పెట్టండి సాయంత్రానికల్లా,
ఎవరైనా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తే జిల్లా అధ్యక్షుడిని ఎవరు
అబ్బాయిని సంతకాలు పెట్టమని.
పవన్ కళ్యాణ్ ఆయన దగ్గరికి వెళ్తాం, ఏముంది
అదే కాదు,
ఇవన్నీ అడ్డం ఉన్నాయి తీయమంటే బెదిరిస్తున్నారు కదా.
అంటే హిందూ దేవుళ్ళు పడేస్తారండి.
మన పడేసి మరి చర్చిలు మసీదులు ఉంచుతారా? హిందూ దేవాలయాలు పడేసి
వాళ్ళ జోలికి వెళ్ళాలంటే అంటారు పట్టుకొని,
నీళ్ళు పడితే ఎవరు నైట్ నైట్ దొల్లిచ్చేసి పగలు కొట్టారు.
వాళ్ళ జోలికి వెళ్తాం
డ్రమ్ములు నీళ్ళు పెడితే డ్రమ్ములు పగలు కొట్టేస్తున్నారు కార్పొరేషన్
గోడ మొత్తం కూడా పగలు కొట్టేశారండి.
మొన్న గోడ పగలు కొట్టారు తింటే కూర్చునేది.
గోడ పగలు.
అది ఒకవేళ మేము ఉన్నంత వరకు ఉంటాము, మేము లేని టైంలో ఏం చేస్తారో కూడా తెలియట్లా.
నైట్ నైట్ కుక్కలేం తెచ్చి కొట్టేసా.
నెంబర్ చెప్పండి.
ఓకే నేను పెడతానన్న.
ఓవి రమణ కార్పొరేటర్ జనసేన
జట్టి బాబు
మాట్లాడదాం.
ఆయన పేరు చెప్తున్నాడు, ఆయనతో ఒకసారి మీరు మాట్లాడారు. వాళ్ళకి అక్కడ పేరు చెప్తున్నాడు.
వాడు విడిపోయినాడు, వాడితో మనకేం పని? విడిపోయినాడు వాడిని మనం కేసు చేసేది ఏంటి?
అధికారం లేనివాడు
వాడికి వాడేవాడు. ఇప్పుడు నేను చెప్తా, చంద్రబాబు నా ఫ్రెండ్ అని చెప్తా, చెప్పుకోవడానికి ఏముంది?
మనం జనసేన వాళ్ళమేగా, ఆయన ఒకటేనా, అందరూ జనసేన వాళ్ళు.
సర్లే అండి అట్లా అంటాడు. ఏమన్నా తెలుసా? ఎవరు తెలియదు అంటారు.
వాడేవాడు మనకు తెలియదు, గుడి గుర్తొచ్చాడు.
ఇప్పుడు ముఖమా తెలియదు మనకి, మన గుమ్మం దగ్గర దాఖలు కూడా లేదు.
మీరైతే ఆయనే చేస్తారు.
అదే అమ్మవారిని కొక్రైన్ పెట్టి తాడు కట్టి ఇట్లా లేపి తీసుకెళ్తారంట.
గుడికి ఎంతమంది ఉన్నారు దాతలు అందరూ? ఆమె లేపడానికి వెళ్ళి దగ్గరికి పోతే ఆమె చెప్పుద్ది ఆయన పని.
అదే మాటలు అట్లా చదువుతున్నారు.
నేను చేస్తాను
ఆయన్ని కూడా అంతే లేదు.
ఆవిడ హోమియో డాక్టర్ కదా, ఉన్నాడా?
ఓకే డాక్టర్ ఏమో అన్న ఐడియా లేదు.
వెళ్దాం ఇప్పుడు.
వెళ్దాం పదండి.
ఏడా కాదు, వాడి ముందే టెంట్ వేద్దాం.
పిలిపించి నెంబర్ తీసుకొని మీకు ఇచ్చి ఒక రోజు పెడదాం.
నెంబర్ కాదన్నా, నువ్వు టైం ఫిక్స్ అయ్యి వందన కలిసి అప్పుడు ఏడకంటే అక్కడికి వెళ్దాం.
ఓవి రమణ ఉందా?
వెంకటేశ్వర ఆయుర్వేద హోమియోపతి కదా ఉంది.
హోమియో అన్నకి ఏంటి మాట్లాడు. మీ పేరు చెప్తున్నారు వీళ్ళిద్దరు కార్పొరేటర్, వెనకాల నువ్వే ఉన్నట్టు జనసేన. రామాలయం కూడా దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి అప్పగించాడు. ఏమన్నంటేనేమో నాకు డీసీపీ తెలుసు అంటాడు, ఎవరిని రానియొద్దు అంటాడు.
ఆయన అక్కడ కట్టుకున్నాడు సాయిబాబా గుడి పెద్దది.
నమస్తే అండి డాక్టర్ గారు, అన్నా కదా కదా, నా పేరు కృష్ణ అండి, విజయకృష్ణ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్. జూట్ మిల్ ఎదురుగా అమ్మవారి గుడి ఉంది కదా, దాని మీద మీ పేరు వచ్చింది. కార్పొరేటర్ మీ పేరు వాడుతున్నాను. ఆయన ఒకటి చేయడే అన్నాను నేను. చెప్పేది నండి, ఆయన అటువంటి ఆయన కాదు, ఆయన చాలా మంచి ఆయన, మంచి పేరుంది బాబా గుడి. మహా మీకు డీజీపీ
ద్వారకా తిరుమల
ద్వారకా తిరుమల ఫ్రెండ్, ఆయన వల్ల అంత ఇది అవుతుంది అని చెప్తున్నారట. మీ పేరు వాడుతున్నారు ఇక్కడ. ఇక్కడ మేము గుడి దగ్గర ఉన్నాం, 100 మంది కూర్చొని ఉన్నాము. ఒక్క నిమిషం సార్, నాకు సంబంధం లేదని చెప్తున్నారు డాక్టర్ గారు,
మా గుడికి కూడా ఆయనే వచ్చాడని చెప్తున్నారు.
సంబంధం లేదని చెప్తున్నారు డాక్టర్ గారు. మీ పేరు వాడుకోవద్దని చెప్పండి ఆ కార్పొరేటర్కి ప్లీజ్, ఏమనుకోవద్దు మీకు, ఎందుకంటే చాలా మంచి పేరు ఉంది. అవును, ఆ కార్పొరేటర్ మీ పేరు వాడుతుంది, అందుకే మీకు డైరెక్ట్గా ఫోన్ చేశాను.
జట్టుబాబు ఆయన కూడా జనసేన జట్టుబాబు
జనసేన జట్టుబాబు ఎవరో చెప్తున్నారంట, ఆయన అటువంటి ఆయన కాదా బాబు, ఆయన పెద్ద గుడి ఒక్కడే కట్టించాడు బాబా గుడి. అదే చెప్పాను నేను, అందుకే మీకు డైరెక్ట్గా నేను ఫోన్ చేసేవాళ్ళకి. చెప్పండి ఒకసారి ప్లీజ్ డాక్టర్ గారు, ఎందుకంటే ఈ అమ్మవారి ఇప్పటిది కాదు, జూట్ మిల్ దగ్గర నుంచి ఉంటుంది. అవును, చూసా చూసా. మీరు పట్టాపురంలో ఉన్నప్పుడు కూడా నేను వచ్చా, నేను మధ్య రమేష్ చాలాసార్లు మీ దగ్గరికి. మీ పేరు వాడుకుంటున్నారు, కొంచెం ప్లీజ్ చెప్పండి కొంచెం, ఎందుకంటే పట్టాపురంలో ఉన్న చర్చి, అక్కడ వేరే ఇంకా మసీదులు అవి ఉన్నాయి, అవన్నీ తీసి వస్తే మేము వెనక్కి జరుగుతాం కావాలంటే. అది కూడా
స్థలం ఇచ్చి కట్టిస్తే
చెప్పండి మీకు, ఎందుకంటే ద్వారకా తిరుమల గారు పేరు వాడుతున్నారంట.
కాదండి,
ఆహా అదే ఆహా మీకు రమణ గారికి ద్వారకా తిరుమల గారికి రోజు మీ సంగతి తేలుస్తా ఉన్నారంట.
మీ ఫ్రెండ్ అని.
వచ్చి ఇక్కడ డ్రమ్ములు బలగొట్టడం, గోడలు కూల్చడానికి ట్రై చేయటం చేస్తున్నారంట. Thank you doctor గారు. మేమందరం వచ్చి మిమ్మల్ని కలుస్తాం పర్సనల్గా. Thank you. నాకేం సంబంధం లేదు, ఏమంటే ఫోటో పెట్టండి, నేను కంప్లైంట్ చేస్తాను అంటున్నాడు.
అదే అంతా నాటకం ఆడుకుంటారు. చెప్పాగా మీకు, నేను చెప్పా కదా, అదే మీరు
అయిపోయింది కదా,
నాటకం కాదండి, నలుగురిలోకి వచ్చినప్పుడు సాటి నుండి రాళ్ళు ఎత్తి ఉపయోగం లేదు.
మాట్లాడేశారుగా. అదే
ఏంది రాళ్ళు తగల సాటి నుండి తెస్తే ఎదుటికి వస్తే తగిలిద్ది అది.
అర్థమైందా?
సాటి
అవసరం అయితే
అదే
నుండి నాలుగు రాళ్ళు వేస్తాయి, తగలవు కదా అది.
రేపు ఎంపీ వచ్చినప్పుడు ఎంపీని కూడా తీసుకొద్దాం.
ఓకే అండి,
ఏంటి సండే ఉంటాడు
ఓకే అండి, ఖచ్చితంగా.
అంతేగా, లేనప్పుడు వచ్చి చేస్తాను, మన మీద కూడా కూర్చోండి.
ఏ చెప్పది తాడు కట్టి లాక్కపోతాను బాబాయ్గా.
అవి ఎట్లా తీస్తారంటే తాడు పెట్టేసి తీసుకెళ్ళి వెనకాల కిందకి పెడతారు.
డాక్టర్ గారు ఆయన ఫోన్ చేసినట్టు ఎంగేజ్ వస్తుంది. నమస్తే అండి, కార్పొరేటర్ గారా? నా పేరు కృష్ణ అండి, విజయ్ కృష్ణ ఇంటర్నేషనల్ హాస్పిటల్.
ఇక్కడ అమ్మవారి గుడి గురించి ఏంటి సార్ ప్రాబ్లం? మన పట్టా జూట్ మిల్ ఎదురుగా శ్యామలా నగర్ పట్టాపురం. కాదు, మీరు తీసేయమన్నారని చెప్పి ఇక్కడ ఉండటానికి వీలేదు, తీసేయమన్నారు కార్పొరేటర్ గారు అని చెప్తున్నారు. ఆయనకేం పని గుడి, ఆయన ఎందుకు ముట్టుకుంటారు, ఆయన సంబంధం ఏముంటుంది అన్నా నేను. అసలు ఏంటో కనుక్కుందామని చేశాము. మేము పని చేస్తాం, నెక్స్ట్ వీక్ మీటింగ్ పెట్టి. ఆహా కాదు కాదు, ఇప్పుడు నెక్స్ట్ వీక్ మీటింగ్ పెట్టి కమిషనర్ గారిని. ఎవరు? మేమే కట్టించుకుంటాం కానీ ఎవరు కట్టే పని లేదు. మేము ఇక్కడ అందరం కోటీశ్వర్లం, ఇక్కడ ఉన్న మెంబర్లు అందరం. కాదండి చెప్పేది నేను సార్ ప్లీజ్. నేను కమిషనర్ తోటి రేపు ఎంపీ గారు వచ్చినప్పుడు ఎంపీ గారితో ఇద్దరు ఎమ్మెల్యేని పిలిచి ఇక్కడ మీటింగ్ అరేంజ్ చేస్తాను. మనకు తెలియని కమిషన్ ఏం కాదు, ఇక్కడ చేసిపోయిన ఆయనే మళ్ళీ వచ్చింది. కలెక్టర్ని కూడా పిలుస్తాను, మీటింగ్ పెడతాం. మేము భక్తులందరం ఉంటాం, వాళ్ళందరినీ పిలిచి మీటింగ్ పెడతాం, మాట్లాడదాం. హలో, ఇక్కడ వచ్చి డ్రమ్ములు బలగొట్టడం, గోడలు బలగొట్టడం చేస్తున్నారంటే ఎవరు? హలో హలో సార్, హలో, అక్కడ డ్రమ్ములు బలగొట్టి వెళ్తున్నారంట వచ్చి. ఎవరో మరి మీ పేరు చెప్తున్నారంట వచ్చి, గోడలు బలగొడతాం, డ్రమ్ములు బలగొడతాం, తాడు కట్టి విగ్రహం లాగేస్తాం. ప్లీజ్ మీ పేరు వాడుకుంటున్నారు ఎవరో మొత్తానికి. ఇది అదే పిలుస్తాం మిమ్మల్ని కూడా, ఈసారి మిమ్మల్ని కూడా పిలుస్తాము. ఎందుకంటే
సంతకాలు పెట్టండి మీకు.
గుడి వెనక్కి కట్టిస్తాము, మీరు కూడా సైన్ చేయండి.
తెల్లగాయతాల మీద సంతకాలు పెట్టడానికి వచ్చిపోతున్నారంటే ఎవరో మరి పేరు తెలీదు. ఈసారి వచ్చినప్పుడు ఫోటోలు తీయమని చెప్పాను.
వీడియో
తీసా
ఒకసారి
వీడు తీసా ఒకసారి.
అన్నా
సరే, నేను కూడా మాట్లాడతాను కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో, మన పెమ్మసాని తోటి కూడా మాట్లాడి ఇద్దరు ఎమ్మెల్యేలని, మేయర్ని, కలెక్టర్ అందరినీ పిలుస్తాము మీటింగ్కి.
అన్నా
పిలిచి కూర్చోబెట్టి మాట్లాడదాం.
అన్నా
ఈ రోడ్లో ఏమేమి తీసేసిన తర్వాత మా దగ్గరికి వస్తారు, రోడ్డు మీద ఉన్న చర్చి మసీదులు ఏం పట్టించుకోకుండా ఈ గుడికి ఎందుకు వస్తున్నారు, వీళ్ళు పుట్ the questions మీటింగ్లో మాట్లాడదాం. మీరు దయచేసి మీరు మాకు సపోర్ట్ చేయండి. హలో
అయినా ఆయన హిందువేగా కార్పొరేటర్, హిందువు అయ్యి మరి అట్లా మాట్లాడితే
సార్, ఏదన్నా కానివ్వండి,
చేయలే మన గుడికి కూడా ప్రతిసారి రెండు
ఈయనంట కలిపి
ఇప్పుడు
డబ్బాలు ఇస్తాడు,
కట్టేస్తాను.
కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది.
రెండు నూనె డబ్బాలు ఇస్తాడు ఆయన ప్రతి భోజనాలకు.
వచ్చి బెదిరించి వెళ్తా
ఇప్పుడు అన్ని తీసి మంచోళ్ళకి రావాలి కానీ వాళ్ళ నుంచి మంచోళ్ళకి వచ్చింది అది. అందుకే మా దెబ్బతినిపోతుంది అన్నయ్య. అర్జుడు మసీదు ఎంత అబ్బాయి.
ఎవరు డిఐజీ
బాబు గారు
చర్చి 1982 నుంచి ఉందంటగా.
సాల్వ్ చేయాలండి. క్రియేట్ చేసేది ఏంటి? అట్లా కాదు, ఏదైనా ఉంటే పద్ధతి ప్రకారం వెళ్దాం, అంతేకాని డ్రమ్ములు బలగొట్టి గోడలు కూలుస్తాం, తాడు పెట్టి విగ్రహం లాగేస్తాం, ఆడపిల్లని బెదిరించిపోతే ఏం బాగుంటుంది? పద్ధతి ప్రకారం పద్ధతి ఎవరు వస్తున్నారో తెలియట్లేదు. ఈసారి ఫోటోలు తీయమని చెప్పాను. ప్రతి వాళ్ళు వచ్చి మీ పేరు చెప్తున్నారంట.
మీరు చెప్పారుగా, మీరు ఒక మాట చెప్పారు.
మీ మీద మాకేం ఎలిగేషన్ అసలు మీతో మాకేం పనండి బాబు.
రేపు మన
ఈసారి
అదే అన్న కృష్ణ అన్న కూడా వచ్చారు.
సార్ చూద్దాం మరి.
ఆల్రెడీ చాలా
మేము పాజిటివ్లోనే ఉన్నాం సార్, మేమే నెగిటివ్లో లేము, పాజిటివ్గానే ఉన్నాము. అందుకే రమ్ములు పలకొట్టి వెళ్ళారంటండి. ఈసారి వచ్చినప్పుడు ఫోటోలు తీయమని చెప్పానులేండి.
ఓకే అన్న, కలుద్దాం అన్న, ఒకసారి నేను మళ్ళీ మాట్లాడుతాను.
ఎన్ని డ్రమ్ములమ్మా?
రాత్రి ఒక రమ్ము పెడితే రమ్ము రమ్ము పగలగొట్టారు.
అదే అన్న.
ఒకటి
ఉన్నాయి ఉన్నాయి పక్కన ఉన్నాయి, పలగొట్టి వెళ్ళారంట రాత్రి వచ్చి.
తొట్టు పగలగొట్టారు పొద్దున్నే
ఉన్నాయండి పక్కన ఉన్నాయి, పలగొట్టి వెళ్ళారంట రాత్రి వచ్చి. ఇటు పక్క ఇటు పక్కే కదా, అటు
అదే అన్న, అదే అన్న, అదే
సరే. ఎవరు తీసుకెళ్తాను? సిటీ బస్ బాబు అంటండి ఎవరో విగ్రహం ఆహా తాడు కట్టి తీసుకెళ్తానంట విగ్రహాన్ని. ఎవరో ఎవరో సిటీ బస్ బాబు అంట. సరే సర్లేండి, మీరు కార్పొరేటర్ కాబట్టి మాట్లాడాము, సర్లేండి, thank you.
ఖండించండి కార్పొరేటర్ దుర్మార్గపు చర్యలను. కాపాడుకుందాం దక్షిణ కాళీ అమ్మవారి దేవాలయాన్ని. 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 ఖండించండి కార్పొరేటర్ నిరంకుశ వైఖరిని. ఖండించండి కార్పొరేటర్ నిరంకుశ వైఖరిని. దేవాలయాన్ని కూలుస్తాననేసి బెదిరిస్తున్న కార్పొరేటర్ నిరంకుశ వైఖరిని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై కాళీ, జై జై కాళీ, జై కాళీ, జై జై కాళీ, జై కాళీ, జై జై కాళీ, జై కాళీ, జై జై కాళీ. కాళీమాత దేవాలయాన్ని కూలుస్తానంటున్న కార్పొరేటర్ చర్యలను ఖండించండి. కార్పొరేటర్ దుర్మార్గపు చర్యలను ఖండించండి. కార్పొరేటర్ హిందూ వ్యతిరేక విధానాలను ఖండించండి. కార్పొరేటర్ హిందూ వ్యతిరేక విధానాలను ఖండించండి. కార్పొరేటర్ హిందూ వ్యతిరేక విధానాలను కాపాడండి. దక్షిణ కాళీ అమ్మవారి దేవాలయాన్ని కాపాడండి. దక్షిణ కాళీ అమ్మవారి దేవాలయాన్ని కార్పొరేటర్ కబంధ హస్తాల్లో తీసుకోవాలని చూస్తున్నటువంటి దక్షిణ కాళీ అమ్మవారి దేవాలయాన్ని రక్షించుకుందాం. కాళీ అమ్మవారి దేవాలయాన్ని రక్షించుకుందాం. జై వ్యతిరేకులారా, ఖండించండి కార్పొరేటర్ బాబు హిందూ వ్యతిరేక విధానాలను. ఖండించండి కార్పొరేటర్ బాబు హిందూ వ్యతిరేక విధానాలను. దేవాలయాలను తన కబంధ హస్తాల్లోకి తీసుకోవాలని చూస్తున్న దుష్ట కార్పొరేటర్ బాబు కబంధ హస్తాల నుంచి దేవాలయాన్ని కాపాడుకుందాం. దేవాలయాలను కార్పొరేటర్ బాబు కబంధ హస్తాల నుండి కాపాడుకుందాం. దుర్మార్గుల కబంధ హస్తాల నుంచి దేవాలయాలను.
నా పేరు ఎర్రంశెట్టి ప్రసన్న కుమారి. దక్షిణ మహంకాళి అమ్మ ఆలయంలో పూజారి వాళ్ళ కూతుర్ని. ఇలా గుడిని తీద్దామని ఎక్స్చేంజ్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు.
పిలిపించి మీరు సంతకాలు పెట్టండి, గుడిని మేము వెనక తీసి కట్టిస్తాము అది ఇదని బెదిరిస్తున్నారు, మాట్లాడుతున్నారు
ఎవరు బెదిరిస్తున్నారమ్మా? ఎవరు మిమ్మల్ని?
కార్పొరేట్ వాళ్ళు. ఇలా ఇంతకుముందు వాటర్ పట్టించి తెలియదు, నైట్ నైట్ రంపు పగలగొట్టేసి తొక్కేసి చేశారు. దాని ముందేమో అదే గోడ పగలగొట్టారు, కూర్చునే గోడ. ఇలా మేము లేని టైంలో నైట్ నైట్ వచ్చి ఏం చేస్తారో కూడా తెలియట్లేదు. ఇలా
40 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ 2-3 నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నారండి. వెనక్కి జరుపుతాము, మీ గుడి కట్టించి మీ చేతికి అప్ప చెప్తాము అని చెప్తున్నారు.
40 ఏళ్ళ నుంచి చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పులే. అన్నయ్యదండి ఎర్రంశెట్టి శ్రీను, ఆయన చనిపోయాడని మేము చేస్తున్నాము. వాళ్ళ చెల్లెల్ని నేను. ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి మేము ఆడవాళ్ళం ఉంటున్నామని వచ్చి మొన్న కార్పొరేటర్ అంట ఆయన వచ్చి మా వదిన్ని, ఆ అబ్బాయిని, వాళ్ళ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిని కూతుర్ని తీసుకెళ్ళి మీరు సంతకాలు పెట్టండి, మీరు గుడిని మేము వెనక్కి మారుస్తాం, మీకు గుడి కట్టించి వెనకిస్తామని చెప్పి అట్లా చెప్పి బెదిరిస్తున్నారు. మీరు సంతకం పెట్టకపోతే గుడి ఎప్పుడు తీసేస్తారో, ఎప్పుడు పడిద్దో, పడేసేస్తారు, నైట్ నైటే తీసేస్తారు అని బెదిరిస్తున్నారండి.
అని
2 నెలల నుంచి బాగా ఇబ్బంది పెడుతున్నారు.
అదే కార్పొరేట్ బాబు వచ్చి లేదు, గుడిని
మేము కార్పొరేట్ బాబు వచ్చి మొన్న కూడా మీ అన్నయ్య అట్టా ఇట్టా మాకు గుడి మాకు తెలుసులే, ఎప్పుడు నుంచి ఉంది గుడి, సుమారు 50 ఏళ్ళ నుంచి ఉందండి.
20 ఏళ్ళ నుంచి ఉంది గుడి,
మేము పుట్టక ముందు నుంచి ఉన్న గుడి. అన్నయ్య చిన్నప్పటి నుంచి గుడి దగ్గరే ఉన్నాడు. గుడి సేవలు చేస్తా అమ్మ దగ్గరే ఐక్యమై ఆయన అమ్మ దగ్గరే ఇదయ్యాడు. అట్లాంటి ఆయన్ని పట్టుకొని అంత ఇదిగా మాట్లాడాడు, చులకనగా మాట్లాడి ఆయన అట్టాలే ఇట్టాలే అని నీచంగా మాట్లాడాడండి.
మీకేం తెలుసు గుడి,
నీకేం తెలుసు, మీకు మీరెవరున్నారు, మీరేముందని.
ఈ గుడి మీకు ఎప్పటి నుంచి?
మేము మా అన్నయ్య గుడి చేసేది మాకు తెలియదండి. మేము చిన్నప్పటి నుంచి మేము ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళమే. మేము జూట్ మిల్లు పక్కనే మా అమ్మ మా నాన్న ఇల్లు. మా అన్నయ్య కూడా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన ఆయన గుడి అమ్మ సేవలోనే ఆయన ఇదయ్యాడు. ఇట్లా బెదిరించి ఆయన లేడని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మరి మీరందరూ వచ్చి మాట్లాడి ఆ గుడిని అమ్మని నిలబెట్టి అమ్మకి మీరే ధైర్యంగా మాకు ఉండండి.
స్థానిక గుంటూరులోని పట్టాభిపురంలో దగ్గర గల టీజేపీఎస్ కళాశాల ముందున్నటువంటి దక్షిణ కాళీ అమ్మవారి గుడి గుంటూరులో చాలా ఫేమస్ గుడి, చాలా మహిమ కలిగినటువంటి అమ్మవారు. ఆమెకి అనేక మంది భక్తులు ఉన్నారు. అయితే అట్లాంటి దేవాలయాన్ని కూలుస్తామనేసి గతంలో 2 ఏళ్ల క్రితం హడావుడి చేయడం జరిగింది. అప్పుడు హిందూ సంఘాలందరం కూడా ఇక్కడికి వచ్చి గొడవ చేయడం, అప్పుడు ప్రభుత్వం మాకు ఒక హామీ ఇచ్చారు, ఆ గుడిని మేము తొలగించము, ఆ గుడికి కూడా బీఫామ్ ఇస్తామని అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అయితే అప్పుడు శాంతించి మేము వెనక్కి వెళ్ళాము. అయితే అప్పటి నుంచి కూడా ఎటువంటి బీఫామ్ ఇవ్వడం కానీ ఇది జరగలేదు. మొన్న ఈ మధ్య కాలంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్, అట్లాగే వారికి అనుబంధంగా ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి డివిజన్ ప్రెసిడెంట్, వీళ్ళిద్దరూ కూడా ఇక్కడికి వచ్చి చాలా ప్రెజర్ చేస్తున్నారనేసి మాకు హిందూ సంఘాల దగ్గరికి వీళ్ళు వచ్చి మొరబెట్టుకోవడం జరిగింది. గతంలో ఇక్కడ పూజారి వారు ఉండేవారు, ఆయన పరంపదించారు. తర్వాత వారి అమ్మాయి వాళ్ళందరూ కూడా దీన్ని నడుపుతున్నారు. ఆయన లేడన్నటువంటి అవకాశంగా తీసుకొని రోడ్డు ఎక్స్టెన్షన్ అనే పేరు చెప్పేసేసి వీళ్ళు ఈ కుట్రలకు పాల్పడుతున్నారు. ఇంకా గట్టిగా వాళ్ళు ఏమైనా మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ఉన్నటువంటి వెనకాల ఉన్న షాపులు లీజ్ అయిపోయింది, దాన్ని కూల్ చేసేసి మీకు వెనక్కి ఇస్తాం సెట్ బ్యాక్లో అంటున్నారట. మేము ఈరోజు ఒక విషయం అడుగుతున్నాం, ఈ ఎవరైతే ఈ కార్పొరేటర్ గారు ఉన్నారో ఆ కార్పొరేటర్ గారిని అడుగుతున్నాం, అయ్యా మీకు నిజంగా రోడ్డు ఎక్స్టెన్షన్ మీద ప్రేమ ఉంటే, మీకు నిజంగా నగరంలో ట్రాఫిక్ మీద ప్రేమ ఉంటే, ఈ ఒక్క దేవాలయం కాదయ్యా, ఈ దేవాలయం పెద్ద అడ్డం అయితే కాదు. ఈ ఏరియాలో అన్యమతస్తులకు సంబంధించినటువంటివి కొన్ని ఉన్నాయి. అట్లాగే నిన్నగాక మొన్న 2 సంవత్సరాల క్రితం అన్యమతస్తులు కావాలని గుడి దగ్గర పెట్టి ఇది చేయాలని చూస్తూ ఉన్నారు. వాటి గురించి మీరు ఆలోచన చేయండి ఫస్ట్. రెండోది, మేము ఏ రోజు కూడా హిందువులము కాంప్లికేటెడ్ చేసేటువంటి వ్యక్తులం కాదు. మీరు నిజంగా వాటన్నిటిని తొలగించి నిజంగా అవన్నీ తీసి మీరు భవ్యమైన మందిరాన్ని నిర్మాణం చేసి వెనక్కి వెళ్ళమంటే వెళ్తాం. అంతేగాని వచ్చేసేసి మేము గోడలు కూలుస్తాము, లేకపోతే డ్రమ్ములు కూలుస్తాము అని చెప్పేసి బెదిరింపులు. కార్పొరేటర్ వచ్చేమో గుడిని కూలుస్తానంటాడట, గుడిని కూల్చేస్తాము, మీరు వినకపోతే విగ్రహాన్ని తాడు కట్టి పైకెత్తుతూ ఉంటాడు. ఏం తమాషాగా ఉందా? అమ్మవారి మీద తాడు కాదు కదా, నీ నీడబడితే ఖబర్దారు చెప్తున్నాము, హిందూ సంఘాల దమ్ము చూపిస్తాం. ఏందో అనుకుంటున్నావు కార్పొరేటర్, ఇదేమన్నా సింపుల్గా తీసిపెట్టడానికి బొమ్మ అనుకుంటున్నావా హిందూ సమాజంలో? అది అయిపోయినాక వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రాజకీయ పార్టీ డివిజన్ అధ్యక్షుడు ఇక్కడికి వస్తాడు. వచ్చి అమ్మ ఇదేం లేదు, కార్పొరేటర్ గారే గుడి కట్టిచ్చిస్తారు, ఆయన ఆధ్వర్యంలో కమిటీ వేయండి అంటారు. అయ్యా మీ కమిటీ మేము చూడలేదా? ఇప్పుడు మేము మాట్లాడకూడదు కానీ సందర్భం కాదు కానీ మాట్లాడాల్సి వస్తుంది. అక్కడ రామాలయం దళితుల ప్రదేశంలో ఉన్నటువంటి రామాలయాన్ని కన్స్ట్రక్షన్ చేసి మీరు మీ వెనకాల ఒక పెద్ద మనిషి డాక్టర్ గారు ఉండి ఓ పోలీస్ డిపార్ట్మెంట్ పేరు చెప్పి మీరు బెదిరిస్తూ, అరే చివరికి దళితుల స్థలంలో రామాలయం కట్టి దళితులను అధ్యక్షులను చేయాలన్నటువంటి ఇంకిత జ్ఞానం కూడా లేకుండా మీరే అధ్యక్షులుగా ఉండి దళితుల రామాలయం కట్టి దళితుల స్థలాన్ని వాళ్ళకి అధ్యక్షులు చేయకుండా మీరే అధ్యక్షులుగా ఉండి, మీరే కార్యదర్శులుగా ఉండి, మీరే కోశాధికారులుగా ఉండి అకౌంటబిలిటీ అంతా వెనకాల పెట్టుకొని ఈరోజు ఆ గుడిని ఏం చేశారు అంటే, ఈ గుడిని కూడా మీరు అట్లా చేయాలని చూస్తున్నారా? మీకు నిజంగా అంత భక్తి ఉంటే దేవాలయాన్ని అక్కడ ఉన్నటువంటి వాటిని తొలగించి అక్కడ గుడి కట్టి ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళ చేతుల్లో ఇవ్వండి గుడిని. మీరు గొప్ప వాళ్ళు అనేసి నెత్తన పెట్టుకుంటాం, అంతేగాని గుడిని కబ్జా చేయడం ఏందండి? మరీ దారుణంగా చూస్తున్నాం. అన్య మతస్థులు వచ్చేసేసేసి ల్యాండ్ జిహాద్ చేస్తుంటే మీరు వచ్చేసేసి సమస్త మతస్థులు వచ్చేసేసి దాని మీద వచ్చే ఫండ్ కోసమో దేనికోసం కకృతి పడుతున్నారు, ఏం పడుతున్నారో తెలియట్లా. దేవాలయ సొమ్మును తిన్నవాడు, దేవాలయాల జోలికి పోయినవాడు బాగుపడినటువంటి చరిత్ర లేదు.
కాబట్టి అయ్యా కార్పొరేటర్ గారు, అట్లాగే ఆయన పార్టీకి సంబంధించిన ఆయన వెనకాల తిరుగుతున్నటువంటి మండల అధ్యక్షుడా, ఆయన వెనకాల ఉన్నటువంటి డాక్టర్ గారు, మీకు దయచేసి చెప్తున్నాం, మీ ముగ్గురికి దయచేసి దేవాలయాల జోలికి రావద్దు. దేవాలయాల కబ్జా అనేటువంటి కార్యక్రమాన్ని మీరు విరమించండి. లేకపోతే యావత్ హిందూ సమాజం యొక్క ఆగ్రహానికి, భగవంతుడి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందనేసి.